వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీసీ జనసభ అధ్యక్షుడు డి రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో సెక్రటేరియట్ ముట్టడి. సెక్రటేరియట్లోకి దూసుకు వెళ్లిన ఆందోళనకారులు ఆందోళనకారులు అరెస్టు చేసి షెహనాయి గంజ్ పోలీస్ స్టేషన్ కు తరలింపు. బీసీ జనసభ అధ్యక్షుడు డి రాజారాం యాదవ్ ఆధ్వర్యంలో సెక్రటేరియట్ ముట్టడి విజయవంతమైంది. ఆందోళనకారులు ఒక్కసారిగా సెక్రటేరియట్లోకి దూసుకువెళ్లారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో ఆందోళనకారులు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ ఆందోళనకారులు నినాదాలు చేశారు. నిరుద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ డిమాండ్ చేశారు. ఆ తర్వాత ఆందోళనకారులు షా ఇనాయత్ గంజ్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే ఆ తర్వాత షా ఇనాయత్ గంజ్ పిఎస్ నుంచి బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్ను ప్రత్యేక వాహనంలో రహస్య ప్రాంతానికి తరలిస్తున్నారు. ఎక్కడికి తరలిస్తున్నారో కూడా మీడియాకు వెల్లడించడం లేదు. దీంతో బీసీ జనసభ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాజారాం యాదవ్కు ఎటువంటి హాని తలపెట్టినా ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని బీసీ జనసభ వివిధ సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం యాదవ్ అరెస్టును ఖండించిన ఆర్ కిష్టయ్య. బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ అరెస్టును బీసీ సంక్షేమ సంఘం రాజ్యసభ సభ్యులు ఆర్ కిష్టయ్య ఖండించారు. నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న రాజారాం యాదవ్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాజారాం యాదవ్కు ఎలాంటి హాని తలపెట్టినా ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత వహించాలని అన్నారు.
బీసీ కుల సమగ్రత చేపట్టాలి. బీసీ
నిరుద్యోగులకు